అమ్మ డైరీలో కొన్ని పేజీలు. నాకు ఫస్ట్ టైం ఒక బుక్ చదువుతున్నప్పుడు కలిగిన స్ట్రేంజ్ ఫీలింగ్ ఇది. బుక్ పూర్తిగా చదవాలనిపించలేదు. అయ్యో బాగోక కాదండి, చదివితే అయిపోతుంది కదా, నాకు కథ తెలిసిపోతుంది కదా, తెలిసిపోయిన కథని నేను మళ్ళీ మళ్ళీ చదవలేను కదా, అలా మళ్ళీ ఈ పుస్తకాన్ని నేను చదవలేనే అని ఒక బాధ. నవ్వొచ్చిన ఇదే నాకు మనస్ఫూర్తిగా కలిగిన ఫీలింగ్. ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంది. ఎక్కడో ఒక దగ్గర మనల్ని మనం లింక్ చేసుకుంటాం. ఈ స్టోరీ కోసం నా స్టైల్లో ఒక చిన్నగా, ఒక చెట్టుని మొదల్లో నరికేస్తే చెట్టుకి ఎంత కష్టం ఉంటుందో, ఆ నరకం ఏంటో చెట్టుకే తెలుసు. ఆ చెట్టే మన అభిరామ్ సారిక. ఆ చెట్టుని పాడైపోకుండా వాడుకుంటే, అంటే ఒక మనిషిని పోగొట్టుకోకుండా కాపాడుకున్న వాళ్ళే మన నందగోపాల్ గారు, సుచిత్ర గారు. చెట్టు నరికేసిన తర్వాత బాధపడి నీళ్లు పోసి మళ్ళీ పెంచినదే ఆ తల్లి వరదనమ్మ. చిగురించిన చెట్టుకి కొమ్మల్లాగా మారిన వాళ్ళే అభిజిత్ అండ్ గీతాంజలి. అదే చెట్టుకి మళ్ళీ పునర్వైభవం వస్తే వాళ్ళే మన అభిసారిక. కాలానుసారం చెట్టు మారినట్టు మన జీవితం కూడా మారుతుంది. అమ్మ డైరీలో కొన్ని పేజీలు. కథ సుఖాంతమైన ఆ సుఖం కోసం వాళ్ళందరూ ఎన్నో కష్టాలు పడ్డారు. ఇది రాయడానికి మీరు కూడా ఎంతో ఇష్టపడి కష్టపడి ఉంటారని తెలుస్తుంది. ఖచ్చితంగా చదివి ఆ భావాన్ని అనుభవించాల్సిన పుస్తకం ఇది. Thank you Ravi గారు for this wonderful book. Thank you.